Hello friends, welcome to my channel Raji Kalyan 9488. ఇవాళ చేపల పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో ఉన్న వాటితోని సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా తయారు చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ముందుగా గిన్నె పెట్టుకోండి, ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి కొద్దిగా వేగనివ్వండి. వేగేలోపు మనం ఏం చేయాలంటే చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక అరగంట ముందు వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. అలా అదేవిధంగా మనం చేపలు కూడా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకుని టమాటా ప్యూరీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయ మగ్గంగానే మనం టమాటా ప్యూరీ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇదంతా బాగా కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. టమాటాని కొద్దిగా వేగిన తర్వాత మనం అప్పుడు చింతపండు ముందుగా నానబెట్టుకున్నాం కదా, అది వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని చింతపండును కూడా బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం అప్పుడు చేపలు వేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసిన చేపలు వేసుకుని ఇంకా కలపబాకండి, కలిపితే మనకి ముక్క విరిగిపోతుంది. ఇలా గిన్నెని షేక్ చేస్తే మొత్తం కలిసిపోతుంది. అలా చేయండి, చాలా బాగుంది చేపల పులుసు అయితే. మొత్తం చేపల పులుసు చేస్తే తినరని చెప్పి సగం నేను ప్యాన్ ఫ్రైకి అట్టి పెట్టాను. ఈ విధంగా చేయండి, ఇష్టం లేని వాళ్ళు కూడా గిన్నె ఖాళీ చేసేస్తారు. చేపల పులుసు చాలా బాగుంది. Please like, subscribe my channel. Video చూస్తున్నారు కానీ.